ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా అక్క?
సమస్యలు అంటే చూడమ్మా, దోమలు వస్తాయి. ఇక్కడ మనకైతే ఎవరు ఎరకలేదు, మేము ఎవరికి చెప్పలేదు ఇన్ని రోజులైతే కూడా.
మీరు ఏ ఏరియాలో ఉంటున్నారు?
మేము ఈ ఉప్పర్ బస్తీలో ఉంటాం.
అచ్చా, ఇది జియాగూడలో వస్తుందా?
జై కూడా.
సరే అమ్మ, ఇక్కడ ఎట్లా జిహెచ్ఎంసీ వాళ్ళకి చెప్పిండ్రా దోమల గురించి?
ఏమో మనమేమో ఇక్కడ దగ్గరకి వచ్చినాం, మేము ఎవరు ఎరకలేదు మనకి, అట్లా అని మేము ఎవరికి చెప్పలేదు.
ఓకే, ఎవరు వస్తే బాగుంటది?
ఈ ఏరియాలో ఎవరు హెడ్ ఉంటే వాళ్ళు వస్తే బాగుంటుంది.
ఇప్పుడు madhavi latha గారు ఉన్నారు, వాళ్ళ గురించి విచారం ఏముంది మీది?
మా దగ్గర వస్తే బాగానే ఉందమ్మా.
అమ్మ, మీకు ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి కొద్దిగా చెప్పండి.
బాత్రూమ్కు కష్టం ఉంది.
ఓకే, మీరు ఏ ఏరియాలో ఉంటున్నారు?
ఇక్కడనే ఏరియాలోనే ఉంటాము, గంగానగర్ జేగూడల.
పేరు? గంగానగర్, జియాగూడలోనా? సరే చెప్పండి అమ్మా, మీది పరిస్థితి ఇంకా ఏమేమి ఉన్నాయి మీకు?
మాకు బాత్రూమ్కు కష్టం ఉంది, ఎవరన్నా వచ్చినా కష్టం ఉంది.
నీళ్ళు ఎట్లా వస్తున్నాయి?
నీళ్ళు వస్తలేవు బిడ్డ, నీళ్ళు వస్తలేవు, అస్సలు వస్తలేవు.
మళ్ళీ మీరు నీళ్ళ గురించి ఎవరు కంప్లైంట్ ఇచ్చిండ్రు?
ఎవరికి ఇవ్వలేవు బిడ్డ, ఎవరికి ఇవ్వలేవు.
ఇయ్యాల కదా అమ్మా, పెద్దవాళ్ళకి ఎవరికైనా చెప్పారా?
చెప్పినాం, వస్తే చెప్పినాం.
చెప్పిండ్రా? సరే, ఇప్పుడు దోమల గురించి ఎవరైనా ఇక్కడ మలేరియా అట్లా వస్తుంది, ఈ దోమల గురించి జిహెచ్ఎంసీ వాళ్ళకి చెప్పారా?
దోమలు మస్తు దోమలు బిడ్డ, చెప్పలే బిడ్డ.
చెప్పలే కదా తల్లి.
చెప్పాలి చెప్పాలి చెప్పలే.
మీకేమనిపిస్తుంది ఇప్పుడు ఎవరు గెలిస్తే మీ సమాధానం మీకు దొరుకుతుంది?
అందరు రావాలి బిడ్డ, అందరు మంచిగా ఉంటే చాలు.
madhavi latha గురించి మీ ఒపీనియన్ ఏముందమ్మా?
ఇప్పుడు మా లేకపోతే ఇప్పుడు అందులో ఆమె వస్తుంది, ఆమె రావాలి.
ఆహా, వస్తే మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుందా?
దొరుకుతుంది.
అక్క, మీకు ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ టాయిలెట్స్ లేవు.
ఓకే,
మెయిన్ ఇంతవరకు ఎవరు వచ్చి ఏం చేయలేరు. వాటర్ ప్రాబ్లం ఉన్నాయి, అట్లా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళనే ఏదైనా చేస్తారని అనుకుంటున్నాం.
ఇంకా
లేడీస్ గురించి madhavi latha గారు వస్తే బాగానే ఉంటుందని అనుకుంటున్నాం మేము.
ఎవరు వస్తే బాగుంటుంది? మళ్ళీ మీకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్న తర్వాత మీరు ఏ కార్పొరేటర్కి కానివ్వండి, జిహెచ్ఎంసీ కానీ వాళ్ళకి చెప్పారా?
కంప్లైంట్ చేసారు కానీ వాళ్ళు ఏం పట్టించుకోలేదు ఇంతవరకు. పట్టించుకోరు.
పట్టించుకోలేదా? సరే, అంటే ఇప్పుడు మీరు అనుకుంటున్నారు madhavi latha గారు వస్తే ఇక కొద్దిగా ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ దొరుకుతాయి అని.
ఎలక్షన్లు అప్పుడే వస్తారు వాళ్ళు, మళ్ళీ కనిపించరు. ఉంటాయి ఉంటాయి కొంచెం.
आप कौन से एरिया में रह रहे?
जियागुड़ा
आपके यहाँ पे कौन कौन से प्रॉब्लम्स है?
प्रॉब्लम बहुत से है, बहुत से प्रॉब्लम है, वाटर प्रॉब्लम है, सब है, करने वाला कोई भी नहीं है।
आप इससे पहले कभी किसी के बारे में कंप्लेंट किए यहाँ पे?
कौन सा ही कंप्लेंट दिया, कोई भी करने वाला नहीं है।
तो आपको क्या लग रहा है आगे कौन आए तो बेटर रहता बोल के?
कोई भी आए ज़िंदगी वही है, कोई बदलने का कुछ भी नहीं है।
वही है।
उन लोगों का बदलते मगर अपन नहीं बदलते।
तो madhavi latha అమ్మ, మీకు ఏమేమి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
ఇక్కడ దోమలు కరుస్తున్నాయి రాత్రి అయితే. ఇక్కడ పైకన్లు లేవు, బాత్రూమ్లు లేవు, చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే,
నీళ్ళు లేవు.
నీళ్ళు ఎప్పుడు వస్తుందమ్మా ఇక్కడ?
ఎక్కడ వస్తున్నాయి? రాత్రికి వస్తుంది నల్ల.
మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా రాత్రికి వస్తే?
ఆ ఇబ్బంది కదా, నిద్ర లేవు, ఏం లేవు.
ఏం ఇబ్బంది అవుతుంది రాత్రికి వస్తే?
ఇక నిద్ర అంతా వడగొట్టుకొని నీళ్ళ కోసం కూర్చోవాలి.
మళ్ళీ నీళ్ళు వాళ్ళకి చెప్పిండ్రా మీరు ఈ విషయము?
చెప్పినాము ఎన్నోసార్లు, పొద్దుగాల ఇడుసురు, మధ్యాహ్నం ఇడుసురు అని చెప్పినాము.
వాళ్ళు ఏమైనా చెప్పారా?
12 గంటలకు 6 గంటలకు ఇడుసు, పొద్దుగాల 6 గంటలకు ఇడుస్తలేరు.
టాయిలెట్ గురించి కంప్లైంట్ ఇచ్చారా?
రాత్రి అది ఇచ్చినాం.
మళ్ళీ
ఇగో ఈడ కడతాం కడతామన్నారు, కట్టనే లేరు ఒక్కసారి గిట్ట.
ఇంకా కట్టలేదు.
ఆడ ఒక పెద్ద డబ్బా తెచ్చేసిర్రు కట్టనీయకుండా.
మళ్ళీ మీరందరూ ఆడలు పోయి ఇంకా ఇట్లా ధర్నా చెయ్యలేదా?
చేస్తున్నాం, చేసినా కానీ తీస్తలేరు. అది
అది తీస్తారు, కట్టరంటానా?
కడతామంటారు, కడతలేరు.
ఇప్పుడు మళ్ళీ ఎవరు వస్తే మీకు బాగా అనిపిస్తుందమ్మా ఇక్కడ madhavi latha గారు వస్తే?
ఇక అందరు చేస్తామంటారు, చేస్తలేరు.
మీరు ఇప్పుడు madhavi latha మేడం గురించి ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు ఎన్నోసార్లు అన్నారమ్మా కడతాం కడతామమ్మా మీకే మా అన్ని సౌకర్యాలు చేస్తామని అన్నారు. ఒక్కసారన్నా చేయలేరు ఇప్పటిదాకా. ఎన్నోసార్లు అయ్యింది ఇది.
ఇప్పుడు madhavi latha మేడం గురించి మీ ఆలోచన ఏముందమ్మా?
ఇప్పుడు కట్టిపియాలని అంటున్నాం మేము.
అయితే ఆమె రావాలనా మళ్ళీ?
రావాలి మరి, వచ్చి చూడాలి కదా, ఆడోళ్ళకి ఆడోళ్ళు సౌకర్యం చేయాలి.
సరే సరే, వస్తుంది.
అట్లా మంచిగా ఉంటుంది మా గిట్టమ్మ. ఇక రాత్రి అయితే గిట్ట దోమలు బాగా గరుస్తున్నాయి, పొద్దంతా గిరాకీ అవుతుందమ్మా, రాత్రికి వస్తుంది గిరాకీ ఇక్కడ.
ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది. మీ ఇప్పుడు మెడికల్ ఫెసిలిటీస్ ఎట్లున్నాయమ్మా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్?
మేము హాస్పిటల్కి ఏం పోనమ్మా ఎప్పుడు.
అంటే మీకు
దగ్గర అంటే ఈ పందిపురం దవాఖానకే పోతాం.
ఓకే ఓకే, బాగుందా అక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా చూస్తారు గిట్ట దవాఖానలో.
Thank you, thank you.
ఎప్పుడన్నా పోని మంచిగానే చూస్తారు.